పిన్ని బాబాయ్ వాళ్ళ సొంత కూతుర్లా నన్ను చూసుకున్నారు. అందుకే నేను వాళ్ళకి దగ్గరయ్యాను. అందుకే వాళ్ళు ఈ ఆస్తి మొత్తం ఎత్తుకుపోతే గనక మీరు కొన్ని రోజులకి డబ్బు లేక గూడెం వెళ్ళిపోతారనుకున్నాను. కానీ ఈ పున్నమి వల్ల నా ప్లాన్ అంతా తారుమారైపోయింది. అయినా కూడా మంచిదేలే, ఈ ఆస్తి అంతా కూడా నా పేరు మీదే ఉంది. మా అమ్మను ఇంట్లోకి రానివ్వని ఈ ముసలావిడ ఇంట్లో ఉండటానికి వీల్లేదు బాబాయ్. అలాగే మా అమ్మను ఈ రాజ్మహల్కి తీసుకురాని ఈ పిచ్చైనా నా కళ్ళ ముందు ఉండటం నాకు ఇష్టం లేదు. వెంటనే వీళ్ళని మెడపట్టి బయటకు గెంటేయండి బాబాయ్ అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటే రాజమాత శివదేవ్ షాక్ అవుతారు. పవర్ ఆఫ్ పటానీని అడ్డు పెట్టుకొని రాజమాతను అంకుల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలనుకుంటున్నావా జాబిల్లి అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, అవును పృథ్వీ, ఈ విషయంలో నువ్వు అడ్డు రాకు, కావాలంటే మీరు ఇక్కడ ఉండొచ్చు, కానీ వీళ్ళు ఉండటానికి వీల్లేదు అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. బాగా బుద్ధి చెప్పావు జాబిల్లి, నీకోసమే 20 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాము. ఏమన్నావు? నా కొడుకు పిచ్చివాడా? నిజంగానే నీకోసం ఎదురు చూసి చూసి నా కొడుకు పిచ్చివాడైపోయాడు. నువ్వు అన్న మాటలకు ఈరోజు మేము నిజంగానే పిచ్చివాళ్ళమైపోయామమ్మా అని రాజమాత ఏడుస్తూ ఉంటే ఇక పక్కనే ఉన్న పున్నమి, జాబిలి నువ్వు నమ్ముతుంది విషం కక్కే పాముల్ని, ఏదో ఒకరోజు ఆ పాము నిన్ను కాటేస్తుంది, ఆ రోజు నీకు వాళ్ళ విలువ ఏంటో తెలిసి వస్తుంది అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. బాబాయ్ వీళ్ళను ఇక్కడే ఉండనిస్తే నాకు ఇలాంటి నీతులు ఎన్నో చెప్తారు, వెంటనే వీళ్ళని మెడపట్టి బయటకు గెంటేయండి అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటే, అమ్మా జాబిల్లి, ఇప్పటి వరకు నువ్వు మాట్లాడింది జోక్ అని కామెడీ అని ఒక్క మాట చెప్పమ్మా, నా గుండె పట్టేసినట్టుంది అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, మీతో జోక్స్ చేసే అంత టైం నాకు లేదు అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటుంది. ఈ డబ్బు నగలు ఏం పోయినా కూడా మేం బాధపడమమ్మా, కానీ 20 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నా నువ్వు మమ్మల్ని కాదంటుంటే మాకు బాధ వేస్తుందమ్మా అని చెప్పి రాజమాత ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నాకే ఎందుకు ఇలా జరుగుతుందమ్మా, నేను ఏ జన్మలోనో ఏ పాపమో చేసుంటాను, అందుకే నా కూతురు రూపంలో నన్ను ఆ పాపం వెంటాడుతుంది అని చెప్పి శివదేవ్ ఏడుస్తూ ఉంటాడు. ఈ జాబిల్లి ఇంటికి వచ్చినప్పటి నుంచి నా కూతురు ఇంటికి వచ్చిందన్న ఆలోచన నాకెప్పుడు రాలేదమ్మా, మనం ఇక్కడ ఉండొద్దమ్మా, వెళ్ళిపోదామమ్మా అని చెప్పి శివదేవ్ ఏడుస్తూ ఉంటే, పెద్దమ్మ మీ ఉప్పు తిన్న పాపానికి మిమ్మల్ని మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేయలేవను, అందుకే మీ అంతటా మీరే వెళ్ళిపోండి పెద్దమ్మ అని చెప్పి అగ్నిదేవ్ అనటంతో రాజమాత షాక్ అవుతుంది. ఏ జాబిల్లి, వీళ్ళతో చేతులు కలిపి పెద్దమ్మ గారిని అయ్యగారిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తున్నావు, నీ ఆట కట్టించి వీళ్ళను ఇంట్లో నుంచి బయటకు గెంటేసి మళ్ళీ పెద్దమ్మగారిని అయ్యగారిని ఇంట్లోకి తీసుకొచ్చి పెడతాను, అలా పెట్టకపోతే నా పేరు పున్నమియే కాదు అని చెప్పి పున్నమి జాబిల్లితో ఛాలెంజ్ చేస్తుంది.
పదండమ్మగారు వెళ్ళిపోదాం అని చెప్పి పున్నమి రాజమాతను శివదేవులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పృథ్వీ జాబిల్లి దగ్గరకు వెళ్ళి, జాబిల్లి, ఊహ తెలియనప్పటి నుంచి నీ పేరుని నీ జ్ఞాపకాలతోనే పెరిగాను, నిన్నే ప్రేమిస్తూ ఉన్నాను. కానీ నువ్వు ఈరోజు చేసిన పనికి నిన్ను శాశ్వతంగా నా జీవితంలో నుంచి తుడిచిపోతేస్తున్నాను. ఇక నీకు నా జీవితంలో వచ్చే అర్హత హక్కు ఏమీ కూడా లేవు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. పదమ్మా, మనం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం అని చెప్పి లక్ష్మిని తీసుకొని పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అగ్నిదేవ్, వైదిక, మయూక ముగ్గురు కూడా ఇక వాళ్ళందరూ వెళ్ళిపోయారని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రాజమాత, శివదేవ్ ఇద్దరు ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటారు. జాబిలి అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ముసలావిడ పిచ్చైనా అన్న మాటలను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాజమాత దగ్గరకు పృథ్వీ వాళ్ళ నాన్న వచ్చి, రాజమాత గారు మీరేం బాధపడకండి, ఎన్ని రోజులైనా సరే మీరు ఇక్కడే సంతోషంగా ఉండండి, అక్కడ జరిగిన విషయం అంతా కూడా మాకు మన వాళ్ళు చెప్పారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటండి వాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా బలవంతం చేసి ఇక్కడే ఉంచేలా ఉన్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, వాళ్ళ ఇంట్లో మనం చాలా రోజులు ఉన్నాం, ఏ రోజైనా వాళ్ళు అలా మాట్లాడారా? నువ్వు అరవకుండా ఉండు, మన పృథ్వీ చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లోనే పుట్టి పెరిగాడు అని చెప్పి పృథ్వీ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ఓడలు బండ్లవ్వటం, బండ్లు ఓడలవ్వటం అన్న సామెతను విన్నాను, అది మా జీవితంలో జరుగుతుందని అనుకోలేదు అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, ఓడలు బండ్లు కాలేదు అమ్మగారు, ఓడలను బలవంతంగా లాగేసుకున్నారు అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. మేము అనవసరంగా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాం అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, లేదు రాజమాత, మీ చేతులతో ఎంతోమందికి అన్నం పెట్టి ఆదరించారు, ఇప్పుడు మీకు ఆశ్రయం ఇచ్చే భాగ్యం మాకు దక్కింది అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. మీకు ఆశ్రయం ఇచ్చామనటం చాలా చిన్న మాట, మమ్మల్ని క్షమించండి, మీరు ఇష్టం వచ్చినన్ని రోజులు మీ ఇల్లుగా భావించి ఇక్కడే ఉండండి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, ఏంటి పృథ్వీ అలా మాట్లాడుతున్నావు? మనం ఉండమంటే మాత్రం రాజభోగాలు అనుభవించిన వాళ్ళు ఇక్కడ ఉంటారా ఏంటి? రాజభోగాలు ఇంట్లో ఎన్నో ఆహారపు అలవాట్లు ఉన్న వాళ్ళు మన తిండి తింటారా ఏంటి? కట్టుబట్టలతో వచ్చిన వాళ్ళకి మనం బట్టలు కొనివ్వగలమా ఏంటి? కొనిస్తే మాత్రం వాళ్ళు కట్టుకుంటారా ఏంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అలా ఏముండదు అత్తయ్య, రాజభోగాలు అనుభవించలేదు వాళ్ళు, ఎప్పుడూ కూడా మామూలు మనుషుల్లానే మనతో పాటు తిరిగారు, మనతో పాటు ఉన్నారు, వాళ్ళు అలాంటి మనుషులు కాదత్తయ్య అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అమ్మా, మనం ఇన్ని రోజులు బ్రతికింది జాబిల్లి కోసం, అలాంటి జాబిల్లే మనకి లేనప్పుడు మనం ఇంకా ఎవరి కోసం బ్రతకాలమ్మా అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటే, అలా అనకండి అంకుల్ అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న లక్ష్మి కూడా, అవును శివదేవ్ గారు అలా మాట్లాడకండి, జాబిల్లి చిన్నపిల్ల, వాళ్ళమ్మ చనిపోయిందని ఏదో బాధలో అలా మాట్లాడింది, ఏదో ఒకరోజు మిమ్మల్ని అర్థం చేసుకొని మళ్ళీ జాబిల్లి ఆ ఇంటికి తీసుకెళ్తుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు లక్ష్మి, జాబిల్లిలో ప్రవహిస్తుంది మా రక్తం కాదు, అసలు మా రక్తం అయి ఉంటే కనుక జాబిల్లి అలా మాట్లాడదు అని చెప్పి రాజమాత అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడేమంటారు, జాబిల్లి మీ కూతురు కాకుండా పోతుందా అని చెప్పి లక్ష్మి అంటుంది. అత్తయ్య, జాబిల్లి చేసిన గాయానికి వాళ్ళ మనసు అసలే ముక్కలైంది, మళ్ళీ మీరు జాబిల్లి గురించి ఎత్తుతారెందుకు అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. పొద్దున పూజ ఉందని చెప్పి ఎవరు కూడా టిఫిన్ చేయలేదు, ఇప్పుడే వెళ్ళి టిఫిన్ రెడీ చేస్తాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఆగు పున్నమి, ఆల్రెడీ టిఫిన్ ఆర్డర్ చేశాను వస్తుంది అని చెప్పి పృథ్వీ అంటాడు. వద్దు పృథ్వీ, మాకు ఆకలిగా లేదు, జాబిల్లి చేసిన గాయానికి మా మనసు ముక్కలైపోయింది, ఆకలిగా లేదు, వద్దు మీరు తినేసేయండి అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, మీరు తినకపోతే నా కడుపు మార్చుకుంటానా ఏంటి, నేను తినేస్తాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా మాట్లాడకండి రాజమాత, టిఫిన్ తినాల్సిందే అని చెప్పి పృథ్వీ అంటాడు. పున్నమి వచ్చి అంకుల్కి రాజమాతకి టిఫిన్ తినిపించు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. అమ్మ నాన్న మీరు కూడా వచ్చేయండి అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక రాజమాత శివదేవ్ ఇద్దరు ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే పున్నమి టిఫిన్ తీసుకొచ్చి, అయ్యగారు టిఫిన్ తినండి అని చెప్పి శివదేవ్ నోట్లో టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. శివదేవుని పున్నమిని అలా చూసి రాజమాత సంతోషపడుతూ ఉంటుంది. దేవుడు నాకు జాబిల్లి లాంటి కూతుర్ని ఎందుకు ఇచ్చాడో, నీలాంటి కూతుర్ని ఇచ్చుంటే ఎంత బాగుండేదో అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటాడు. అసలు ఆ జాబిల్లి నా కూతురే కాదు, నా కూతురు అయి ఉంటే కనుక ఈ కన్న తండ్రిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసేదా అని చెప్పి శివదేవ్ బాధపడుతూ ఉంటాడు. అమ్మ పున్నమి, ఈ రోజు నుంచి నువ్వే నా కూతురువి, ఆ జాబిలి నా కూతురు కాదు, నన్ను నానా అని పిలువమ్మా అని చెప్పి శివదేవ్ అనటంతో, సరే నానా మీరు ముందు టిఫిన్ తినండి అని చెప్పి పున్నమి అనటంతో శివదేవ్ టిఫిన్ చేస్తాడు. ఇక తరువాత పెద్దమ్మగారు మీరు కూడా టిఫిన్ తినండి, జాబిల్లి గురించి మర్చిపోండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అమ్మ పున్నమి, శివాని నానా అని పిలిచావు, అదే నోటితో నన్ను నానమ్మ అని పిలవచ్చు కదమ్మా అని చెప్పి రాజమాత అడగటంతో, సరే నానమ్మ మీరు కూడా టిఫిన్ తినండి అని చెప్పి పున్నమి తన చేతులతో రాజమాతకు టిఫిన్ తినిపిస్తూ ఉంటే రాజమాత శివదేవ్ ఇద్దరూ కూడా జాబిల్లి అన్న మాటలను మర్చిపోయి చాలా సంతోషంగా ఉంటారు. ఇక మరోవైపు అగ్నిదేవ్, వైదిక, మయూక ముగ్గురు కలిసి బంగారం, నగలు, డబ్బులు అన్నీ కూడా ఎదురుగా పెట్టుకొని సంతోషపడుతూ ఉంటారు. ఇన్ని రోజులు ఇవన్నీ మన కళ్ళెదురుగా ఉన్నా కూడా మనం అనుభవించలేకపోయాం నానా. ఇవన్నీ కూడా జాబిల్లి కోసం తయారు చేపించిన నగలు, కానీ మన కళ్ళెదురుగా ఉన్నా కూడా మనం వేసుకోలేకపోయాము. ఈరోజు ఇవన్నీ కూడా మన సొంతమైపోయాయి. వాళ్ళిద్దరినీ ఇంట్లో నుంచి బయటకు గెంటేశాం అని చెప్పి మయూక అంటూ ఉంటే, ఇదంతా కూడా నీ క్రెడిటే మయూక అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఇది నా క్రెడిటే కాదు డాడీ, మన అందరి క్రెడిట్. నువ్వు కనుక నారాయణమ్మను బెదిరించి నేనే జాబిల్లని చెప్పించకపోయి ఉంటే ఇదంతా జరిగేది కాదు అని చెప్పి మయూక అంటూ ఉంటే, అవును ఇదంతా కూడా మన అందరి క్రెడిట్ అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి ఈ డబ్బుల కోసమే దొంగ లెక్కలు రాశాను. ఎన్నోసార్లు ఇంట్లో నుంచి బయటకు గెంటించుకుపోబడ్డాను. ఎన్నోసార్లు చెంపదెబ్బలు తిన్నాను. 10 రూపాయల కోసం కూడా ఒకరి దగ్గర చేయి చాచాల్సి వచ్చేది అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటారు. ఇక సడన్గా మయూక డల్ అయిపోతుంది. ఏంటి మయూక అంతలా డల్ అయిపోయావు అని చెప్పి అగ్నిదేవ్ వైదిక అడుగుతూ ఉంటే, ఇన్ని డబ్బులు ఉన్నాయి కానీ నా యువరాజు కూడా ఇక్కడ ఉండుంటే బాగుండేది అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. అదేంటి మయూక అలా అంటున్నావు, మనం ఈ ఆస్తి డబ్బుల కోసమే కదా పృథ్వీని పెళ్లి చేసుకోవాలనుకుంది అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే, కానీ నేను పృథ్వీని నిజంగానే ప్రేమించాను డాడీ అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. అయితే పర్వాలేదు, లక్ష్మి మన చేతుల్లోనే ఉంది. ఆ పున్నమికి పృథ్వీకి విడాకులు ఇప్పించేసి నీతో పెళ్లి చేయమని లక్ష్మికి చెప్దాం అని చెప్పి వైదిక చెప్తూ ఉంటుంది. ఎందుకైనా మంచిది, ఆ పృథ్వీతో కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. పున్నమి పృథ్వీ కలిశారనుకో మన బయోడేటా అంతా కూడా బయట పెడతారు లాయర్ బుద్ధిని ఉపయోగించి అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. మీరు చెప్పింది నిజమే డాడీ అని చెప్పి మయూక అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని.